అందరికీ నమస్కారం. Welcome to WoW Suja's Kitchen. ఈ పొడిని, ఈ చూర్ణాన్ని అన్నంలో కలుపుకొని ఒక్క చిటికెడు రోజు మొదటి ముద్దలో తిన్నామంటే మనకి సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు, ఆయాసం లాంటివి తగ్గుతాయి. ఆకలి పెంచుతుంది, వెయిట్ లాస్కి తోడ్పడుతుంది, బాగా అరుగుతుంది ఆహారం, డైజెషన్ ప్రాబ్లం వల్ల వచ్చే గ్యాస్ని ఇది బాగా తగ్గిస్తుంది. ఈ సీజన్లో మనకి మార్నింగ్ లేస్తూనే ముక్కు దగ్గర అడ్డంగా ఉంటుంది కదా కఫం, అది బయటికి పోదు, లోపల ఉండదు, అడ్డంగా బ్లాక్ అయిపోయి ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని పేరు త్రికట చూర్ణం. ఎలా చేయాలో చూద్దాము, వీడియోలోకి వెళ్దాం రండి.
హాయ్ హలో, ఇవి సొంటి, మిరియాలు, ఇది పిప్పళ్ళు అన్నమాట. మూడు కలిపి త్రికటు చూర్ణం చేస్తాను నేను. అన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్, మిరియాలు ఫిఫ్టీ గ్రామ్స్, ఇది పిప్పళ్ళు, ఇవి ఫిఫ్టీ గ్రామ్స్, ఇది సొంటి అనమాట. ఇది ఒకసారి ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే నిలవ ఉండటం కోసమని డ్రై రోస్ట్ చేసుకుంటాము.
పిప్పళ్ళని ఇంగ్లీష్లో లాంగ్ పెప్పర్ అంటారు. ఒక దారానికి చుట్టూ ఆవాలంటిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అమెజాన్లో ఈజీగానే దొరికేస్తుంది. లాంగ్ పెప్పర్ అని టైప్ చేస్తే ఒక ఓపెన్ అయిపోతుంది. Hundred grams two hundred rupees ఉంటుంది.
ఈ సొంటిని కొంచెం ఫస్ట్ ఇలాగ రోట్లో వేసుకొని ఒక్కసారి ఇలా దంచి అప్పుడు వేయించుకుంటే బాగా వేగుతుంది కదా. లేకపోతే ఇలా అయితే లోపల వరకు వేగదు కాబట్టి కొంచెం ఇలా చితక్కొట్టుకుంటాం అనమాట. చితక్కొట్టేసి మరీ పౌడర్ కాదు, ఒక దెబ్బ వేస్తే ఇలా విరుగుతుంది కదా. ఇది కొంచెం మూకుడులో వేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకోవచ్చు. లోపల చూసుకుని ఏమైనా పురుగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకొని అప్పుడు ఇది బాగుంది. నెయ్యి వేసుకొని వేయించవచ్చు, కానీ నేను అన్నీ డ్రై రోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఒకవేళ నెయ్యి అవి నూనెలు ఉన్నా జిడ్డు వాసన వస్తాయేమో అనేసి, ఎక్కువ రోజులు నిల్వ ఉండిపోతే జిడ్డు వాసన వస్తాయి కదా, అందుకని ఒకసారి ఇలాగా దంచేసుకొని వేసేసుకుందాం. అన్నీ ఇలా ఓపెన్ చేసి లోపల చూసుకోండి. సొంటి ఉడకబెడతారు కదా, పురుగులు పట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం అంటే తెచ్చుకోగానే చేసుకుంటాం, అక్కడ షాప్లో ఎన్నాళ్ళు నిల్వ ఉన్నాయో తెలియదు కదా. ఇలా చూసుకుంటే లోపలంతా తెల్లగా చక్కగా ఉంటే అది ఫ్రెష్ సొంటి అనమాట. సొంటి అయితే అలా దంచేసుకుంటాం. పిప్పళ్ళు అయితే నిమ్మరసంలో నానబెడతారు. నైట్ అంతా నానబెట్టి ఎండలో ఎండబెట్టేసిన తర్వాత అప్పుడు కొంచెం లైట్గా వేయించుకోవాలి. మిరియాలేమో మజ్జిగలో నానబెడతారు. నేను ఇలా నానబెట్టే ప్రాసెస్ అంతా ఈసారి చేయలేదు, ఇలా డైరెక్ట్గా వేసేస్తున్నాను. కడిగి ఆరబెట్టేసి వేసేసుకోవచ్చు మనం.
ఇవన్నీ వేడి చేసాయి కాబట్టి ఇది నిమ్మరసంలో నానబెడతారు అనుకుంటున్నాను నేను. మరి నానబెట్టాలని తెలుసు, ఇది వేడి చేస్తాయి కదా సొంటి, మిరియాలు, పిప్పళ్ళు, అందుకని ఇది నిమ్మరసంలోనూ మిరియాలేమో మజ్జిగలో నానబెట్టి తీసుకుని ఎండబెట్టేసి అప్పుడు వేయించి పొడి చేసుకుంటారు. దీనికి అది విడిగా వేయించుకుంటే అన్నీ ఒకసారి బాగా వేగుతాయి. సొంటి వన్ మినిట్కి మైక్రోవేవ్లో పెట్టేసినా బాగా ఉబ్బిపోతుంది. అల్లం ఎంతలా ఉంటుందో అంతలా ఉబ్బుతుంది, బాగుంటుంది. లాస్ట్ టైం అలాగే చేశాను, అంటే చేయటం లేట్ అవుతుంది అనేసి ముందు శొంఠి మైక్రోవేవ్ తేగానే మైక్రోవేవ్లో పెట్టేసి పెట్టేశాను. అప్పుడు అలా అయితే పాడవదు కదా, అలాగైనా చేసుకోవచ్చు. మిరియాల పిప్పళ్ళు అయితే ఎన్నాళ్ళైనా ఏమీ అవ్వదు. తీసేసి ఇవి మిరియాలు పిప్పళ్ళు రెండు కలిపేసి వేసేస్తున్నాను. ఈ చూర్ణం తిన్నప్పుడు వెయిట్ లాస్ కూడా వాడతారు ఇది. ఇది వాడినప్పుడు ఎక్కువగా వాడామంటే మాత్రం మజ్జిగ తగినన్ని వాటర్ మాత్రం తీసుకోవాలి, లేకపోతే ఒళ్ళు వేడి చేసేసి లిప్స్ పగిలిపోయే పలి పగిలిపోతాయి, అతి వేడి చేస్తుంది అనమాట. అందుకని దీనికి తగ్గ వాటర్ తప్పకుండా తాగాలి. పిప్పళ్ళు ఆన్లైన్ అమెజాన్లో కూడా దొరుకుతాయి. ఇది two hundred grams two fifty ఎంతో చూశాను నేను. ఆన్లైన్లోనా తెప్పించుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఆయుర్వేదిక్ షాప్ ఉంటుంది కదా, ఆయుర్వేదిక్ మూలికలు అవి అమ్ముతారు కదా, అందులో ఈజీగానే దొరికేస్తుంది. ఇది టూ త్రీ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళు ఎయిటీ నైంటీ ఇయర్స్ ముసలోళ్ళ వరకు ఏ డౌట్ లేకుండా ఒక్క చిటికెడు ఫస్ట్ ముద్దలో నెయ్యి వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకొని తింటే ఒంటికి డైజెషన్ బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఒంట్లో ఉన్న వాత పిత్త కఫాలన్నీ బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆపేసి ఇది ఇలా టచ్ చేస్తే కొంచెం మన చేతులు కాలాలన్నమాట. అంత దానిలో ఉన్న తేమ పోయేంత వరకు వేయించాలి, మరీ కరకరలాడిపోయేలా కాదు. వేయించిన తర్వాత ఇది కొంచెం పై పైన తీసేసి వేస్తాను. కొంచెం వేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ కలిపి ఒకసారి తిప్పేస్తే బాగా ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేయాలి.
సైంధవ లవణం ఇందులోనే వేసేసుకొని చేసుకోవచ్చు, కానీ మనం అది అది ఏమాత్రం గాలి తగిలినా గట్టిపడిపోతుంది కదా, పాడైపోతుంది అనుకుంటాము. ఇలా గ్రైండ్ చేసేసి జార్లో వేసేసుకున్న తర్వాత మనం తినేటప్పుడు కొంచెం ఒక రవ్వ నెయ్యి వేసుకొని తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని తిన్నామంటే బాగా డైజెస్ట్ అవుతుంది. ఒంట్లో ఉన్న వాతం, పిత్తం, కఫం బ్యాలెన్స్ అవుతాయి. వాతం అంటే మనకి బాడీలో ఉండాల్సిన హీట్ కన్నా తక్కువ అయిపోతుంది కదా, కాళ్ళు చేతులు బాగా నొప్పులు వచ్చేసి నవలేసినట్టుగా ఎలా అయిపోతాయి కదా, అది వాతం అంటే.
ఇది వేడి చేస్తుంది కాబట్టి కొంచెం బాడీలో హీట్ మెయింటైన్ చేస్తుంది అనమాట, మెయింటైన్ అయ్యేలా చూస్తుంది. ఇంకా పిత్తం అంటే పైత్యం చేస్తుంటుంది కదా, ఒంటి మీద పొరలు వచ్చేస్తున్నట్టు అరచేతిలో ఓవర్ హైడ్రేట్ అయినప్పుడు అప్పుడును దాన్ని కూడా ఇది చక్కగా బ్యాలెన్స్ చేస్తుంది. కొంచెం ఒక చిటికెడు తీసుకుని తిన్నామంటే చాలా బాగా పనిచేస్తుంది. మళ్ళీ గ్యా ఇంకా కఫం మనకు తెలిసిందే కదా, కఫం ఎక్కువైతే అస్తమానం జలుబు దగ్గులు వస్తుంటాయి, అది కూడా బ్యాలెన్స్ అవుతుంది ఇది తీసుకోవటం వల్ల.
కొంచెం అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఒక చుక్క, ఇది పావు స్పూన్ కదా, నేను మెజరింగ్ కోసం చెప్తున్నాను, ఒక్క పావు స్పూను లేకపోతే చిటికెడు మూడు వేలుతో ఇలా తీసుకొని వేసుకొని వెంటనే మూత పెట్టేసుకోవాలి. కొంచెం ఇలా కలిపేసుకొని దీనికి సరిపడా సాల్ట్ ఇంత. మామూలుగా అయితే సైంధవ లవణం వేసేసి అందులో చేసేయచ్చు, కానీ అది పాడైపోతుందేమో అనేసి నేను చేయలేదు. ఇది ఒక్క ముద్ద ఇలా తిన్నామంటే చాలు. ఇంత నేను ఎక్కువలో కలిపేసాను కానీ వీడియో కోసం అనేసి ఇంత తింటే సరిపోతుంది. చిన్న చిన్న పిల్లలు టూ త్రీ ఇయర్స్ పిల్లలు అలా ఉంటే కొంచెం మనం కలుపుకునే దాంట్లోనే కొంచెం ఇంత తీసేసి వాళ్ళకి పెట్టామంటే డైజెషన్ బాగుంటుంది, అలర్జీస్ అవి రావు. ఈ వింటర్ సీజన్లో నైట్ టైం అస్తమాను లేచి టాయిలెట్కి వెళ్తుంటారు కదా, ఒకసారి నైట్ ఇది పెట్టామంటే అంతగా ఎక్కువసార్లు ఫ్రీక్వెంట్గా టాయిలెట్కి యూరినేషన్కి లేవకుండా ఉంటారు. మనకు కూడా పెద్దవాళ్ళకు కూడా అలాగే నైట్ టైం తిన్నా డేలో ఎప్పుడైనా ఒక్కసారి ఒక్క ముద్దకి ఇంత తిన్నామంటే చాలు, ఒక పావు స్పూన్ వేసుకొని తిన్నామంటే సరిపోతుంది.
ఈ చూర్ణం తింటే కడుపులో గ్యాస్ ఉంటుంది కదా, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అవి ఉంటాయి కదా, వాళ్ళకి కూడా బాగా హెల్ప్ అవుతుంది, ఆకలి పుట్టిస్తుంది. ఈ సీజన్లో మనకి వింటర్ సీజన్స్లో అసలు ఏం తినాలనిపించదు కదా, కొంచెం ఇది తిన్నామంటే నోటికి తినబుద్ధి వస్తుంది, ఒంట్లో హీట్ మెయింటైన్ చేస్తుంది, డైజెషన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు దీన్ని ఒక పావు స్పూన్ నుంచి స్టార్ట్ చేసి హాఫ్ స్పూన్ వరకు ఒక గ్లాస్ వాటర్లో బాగా మరిగించేసి కషాయం చేసుకుని హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు తీసుకున్నారంటే పరగడుపున చాలా బాగా పనిచేస్తుంది, ఫ్యాట్ కట్ అయిపోతుంది. ఇది ఆయుర్వేదం కాబట్టి మనకు రోజు ఇంట్లో వాడుకునే మసాలాలే కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు ఏ భయం లేకుండా చక్కగా వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ వింటర్ సీజన్ నవంబర్ డిసెంబర్ టైంలో నోటికి అరుచి అంటే టేస్ట్ అస్సలు ఏది తినబుద్ధి అయ్యేది కదా, అలాంటప్పుడు ఇది బాగా పనిచేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.